Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఒక వాక్య భాగం చదువుకొని దేవుని వాక్యం విందాం. ఆదికాండ పుస్తకము 46 అధ్యాయము 4వ వచనం చదువుకొని మనం ముందు కొనసాగుదాం. నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను. యోసేపు నీ కన్నుల మీద తన చెయ్యి ఉంచునని సెలవీయగా. ప్రభువారు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ ఆదికాండ పుస్తకము 46 అధ్యాయము 4వ వచనంలో దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? నువ్వు జాగ్రత్తగా ఐగుప్తు దేశానికి వెళ్ళు, అక్కడ నేను గొప్ప జనాంగంగా చేస్తాను, నీ కుమారుడు యోసేపు నీ కన్నుల మీద చేయి ఉంచుతాడని దేవుడు యాకోబుతో మాట్లాడటం జరిగింది. ఈరోజు నేను మీకు వాక్య వెలుగులో మీకు తెలియజేయాలనుకున్న మాట ఏంటంటే, యోసేపు యాకోబు కాడి నుంచి దూరం అయ్యి ఇంచుమించుగా 13 సంవత్సరాలు పైగా అయింది. 13 సంవత్సరాల తర్వాత దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ కుమారుడు బతికే ఉన్నాడు, నీ కుమారుడు క్షేమంగా ఉన్నాడు, నీ కుమారుడు నీ కన్ను మీద చేయి ఉంచుతాడు, నువ్వు భయపడకుండా ఐగుప్తుకి వెళ్ళని దేవుడు మాట్లాడాడు యాకోబుతో. అయితే ఈ రోజున చాలామంది తల్లిదండ్రులు పిల్లల గురించి భయపడతా ఉంటారు. మా పిల్లలు ఏమైపోతారు, మా పిల్లలు ఎలాగుంటుంది, మా పిల్లల భవిష్యత్తు అని తల్లిదండ్రులుగా చాలామంది పిల్లల గురించి బాధపడతా భయపడతా ఉంటారు. ప్రభు మనతో మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటున్నారు? యోసేపుని ఎలాగైతే దేవుడు క్షేమంగా కాచి కాపాడి మరి ఆయన భద్రంగా దాచారో, అలాగే ఈ వాక్యం విన్న నీ బిడ్డలను కూడా, మనందరి బిడ్డలను కూడా దేవుడు కాచి కాపాడుతూ ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, తల్లిదండ్రులకి పిల్లల మీద మమకారమైన ప్రేమ ఉంటుంది. చాలా ప్రేమిస్తారు తల్లిదండ్రులు పిల్లల్ని. ఇక్కడ వాక్యంలో యాకోబుకి 12 మంది పిల్లలు. ఏ ఒక్కడు పక్కకు పోతే పోయాడు, మిగతా 11 మంది ఉంటారుగా అనుకొని యాకోబు మౌనంగా ఉండలేదు. ఒక్కడు లేకపోయినా కానీ ఇంచుమించు 13 సంవత్సరాలు యోసేపు కోసం యాకోబు ఏడ్చాడు. అంటే కన్న తల్లిదండ్రులు ఒక్క బిడ్డకి బాగలేకపోయినా, ఒక్క బిడ్డకి ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఏడుస్తూ ఉంటారు. ఆ మిగతా వాళ్ళు బాగానే ఉన్నారుగా, ఈ ఒక్కడు పోతే పోయి అనుకునేవారు కాదు కన్న తల్లిదండ్రులు. వాక్యంలో మనం కల్లారు చూస్తున్నాము. యాకోబు కానీ ఏసోబు పోయిన తర్వాత యాకోబు ఏడుస్తూ ఉన్నాడు.
అలాగే మీరు కూడా ఒకవేళ మీ పిల్లల గురించి ఏడుస్తున్నట్లయితే ప్రభు ఒక మంచి మాట ఏంటంటే, ఐగుప్తులో యోసేపుని దాచిపెట్టి కాపాడి క్షేమాన్ని ఇచ్చినట్లుగా మీ బిడ్డలు కూడా నా దేవుడు క్షేమాలతో నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. నమ్మండి, ధైర్యంగా ఉండండి. మీ పిల్లల గురించిన మంచి భవిష్యత్తు నా దేవుడు సిద్ధపరిచి కాపాడునుగాక. కాపాడతాడండి, మన పిల్లల్ని దేవుడు కాపాడుతాడు. మీరు ఏ బాధపడొద్దు. పిల్లల ఉద్యోగాలు కానీ, చదువులు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఒకవేళ నీ పిల్లలు ఇప్పుడు నీ ఈ పరిస్థితుల్లో నీ మాట వినపోతే, మీరు చూస్తున్నారు, మీ పిల్లలు మీ మాటలు వినకుండా కొంచెం అటు ఇటుగా ఉన్న లోకానుసారంగా ఉన్నా మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీ వంతు మీరు ప్రార్థించండి, దేవుడే వారిని భద్రతగా కంచె వేసి కాపాడుతాడు. దేవుడు ఖచ్చితంగా మన బిడ్డలను కాపాడుతాడు. నమ్మదగిన దేవుణ్ణి మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆయన నమ్మదగిన దేవుడు, మన బిడ్డలను కాపాడుతాడు. మీరు ధైర్యంగా ఉండండి. 13 సంవత్సరాలు యోసేపుని కాపాడినట్లుగా జీవంగల దేవుడే నీ పిల్లల్ని కాపాడుతాడు. ఎక్కడున్నా సరే కాపాడుతాడు. మరి కొంతమంది పిల్లలు ఉద్యోగాల కోసం దూర ప్రాంతం వెళ్తారు. తల్లిదండ్రులు ఇంటికాడ కూర్చుని బాధపడతారు, మా బిడ్డలు ఎట్టున్నారు, మా పిల్లలు ఎలాగున్నారు అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ గురించి కూడా ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ పిల్లలు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎంత దూరంలో పనుల నిమిత్తం ఉన్నా కానీ అక్కడ కూడా దేవుడు కాపాడుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఉన్న దేవుడే అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్న దేవుడే ఎక్కడైనా ఉన్నాడు. మనం ఆరాధిస్తున్న క్రీస్తు ప్రభులు వారు ఆయన ఆత్మస్వరూపిగా సంచరిస్తూ ఉన్నారు. మీరు అప్పగించండి, తండ్రి నా బిడ్డలు నీకు అప్పగిస్తున్నాను, నా కుమార్తెను అప్పగిస్తున్నాను, నా కొడుకును అప్పగిస్తున్నాను, వారు నీవే కాపాడే, ఎక్కడున్నా నీ కాపుదలు ఉంచే ప్రభు అని మీరు ప్రార్థించండి. మీ వంతుగా మీ మంచిగా ప్రభు కాపాడుతాడు మీ బిడ్డల్ని. యాకోబు ఏడ్చాడు 13 సంవత్సరాలు, దేవుడు యోసేపుని కాపాడుకుంటూ వచ్చాడు, కాపాడుకుంటూ వచ్చాడు. నిజమే, దేవుని కాపుదల మన బిడ్డలకి కావాలి. మన కన్న తల్లిదండ్రులు ఎంతసేపు బిడ్డలు కాపాడుతామండి? మన ముందు ఎంతసేపు ఉంటారండి మన పిల్లలు? ఉంటే 10 నిమిషాలు ఉంటారు, లేకపోతే ఒక అరగంట ఉంటారు. కానీ దేవుడైతే కునుకగా నిద్రపోక ఆ నిరంతరం మెలుగుతూ ఉండే దేవుడు ఆయన. ఆయన కానీ మన బిడ్డలు కానీ అప్పగిస్తే వాళ్ళు ఎప్పుడూ ఆయన రెక్కల మధ్యలో మంచి క్షేమంగా ఉంటారు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరు నమ్మండి, నిశ్చయంగా మీ బిడ్డల్ని, మీ కుమారుల్ని ఎవరినైనా సరే దేవుడు కాపాడుతాడు. మీరు బాధపడొద్దు మీ పిల్లల విషయంలో. వాళ్ళు మీ మాట అంటలేదని దిగులు చెందొద్దు. తర్వాత వాళ్ళు కొంచెం లోకంలో ఉన్నారని కూడా మీరు భయపడొద్దు. వారిలో ఒకవేళ బలహీనతలు ఉంటే ఉండొచ్చు, దేవునికి అప్పగించండి, దేవుడే కాపుదలిస్తాడు. ఈరోజు చాలామంది పిల్లలను బట్టి తల్లిదండ్రులు బాధపడి రోగాలు తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు బలహీనమైపోయే స్థితిలో ఉన్నారు చాలామంది. ఎందుకు బాధపడుతున్నారంటే, మా పిల్లలు, మా పిల్లలు, మా పిల్లలు, మా పిల్లలు, పిల్లల గురించి కన్న తల్లిదండ్రులు ఈరోజు ప్రపంచం చాలామంది బాధపడుతున్నారు ఈ ప్రపంచంలో. అయితే ఒకటి నమ్మండి, యోసేపుని దాచి కాచి కాపాడి మంచిగా భద్రపరిచి యాకోబుకి మరలా అప్పగించినట్లుగా మీ పిల్లల్ని నా దేవుడే ఎక్కడున్నా కాపాడుతాడండి. మీరు నమ్మండి. భూలోకంలో ఉన్నప్పుడే కాదు, నేను చెప్తున్నాను, మన బిడ్డల్ని గర్భంలో ఉన్నప్పుడే కాపాడుతాడు. అంత సమర్థుడు మన క్రీస్తు ప్రభులు వారు. ఆయన అంటాడు ఒక మాట, తల్లి గర్భంలో రూపించక మునిపే నా కనులు మిమ్మల్ని చూసిన ప్రభు సెలవిచ్చినట్లుగా మీ పిల్లల్ని ప్రభు చూశాడు, మీ గర్భంలో ఉన్నప్పుడు చూశాడు, చక్కగా వాళ్ళని తీసుకొచ్చాడు బయటికి, వాళ్ళని కాపాడుతాడు, వాళ్ళకి మంచి చేస్తాడు. మీరు మాత్రం భయపడొద్దు, కంగారు పడొద్దు, ఏడవద్దు, దిగులు చెందొద్దు మీ బిడ్డలను బట్టి. దేవుని బిడ్డలారా, యోసేపుకి ఎలాగైతే దేవుడు కాపుదలిచాడో మరి నిశ్చయం మీ పిల్లల్ని కాపుదలిస్తాడు. నమ్మండి, నమ్మండి, విశ్వసించండి, ఆయనకు అప్పగించండి, మంచి భవిష్యత్తు ఉంటుందండి. మీ పిల్లల బట్టి ఎవరు ఏడవద్దు, ఎవరు దిగులు చెందొద్దు, రాత్రులు ఏడవద్దు, పగులు ఏడవద్దు. ఇది ఒక వాక్యము, ఇది మనిషి మాట కాదు, దేవుని వాక్యము. ఐగుప్తులు యోసేపుని కాచి కాపాడిన దేవుడే మన బిడ్డల్ని, మరి ముఖ్యంగా వాక్యం నీ బిడ్డను కూడా దేవుడు కాపాడుతాడు, దేవుడు కాపాడుతాడు, దేవుడు కాపాడుతాడు. నిశ్చయంగా ఈ మాటలు నీ హృదయంలో నీరు కట్టి ప్రభు ఫలింపు చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు తండ్రి. నిశ్చయంగా వాక్యం ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ఫలభరితంగా మార్చండి. నిజమే ప్రభువా, ఐగుప్తు దేశంలో యోసేపుని తండ్రి నీ రెక్కల కింద భద్రపరిచి ఎక్కడున్నా కానీ క్షేమించిన దేవుడు అయ్యా. చెరసాలలో ఉన్నా క్షేమించావయ్యా, బానిసగా దాసుడిగా ఉన్నా క్షేమించిన దేవుడు. నిశ్చయంగా వాక్యం వింటున్న ప్రభువా, నీ బిడ్డల యొక్క బిడ్డలను తండ్రి కాపుదల దయచేయండి. వారు ఏ స్థితిలో ఉన్న తండ్రి వారి బిడ్డలందరికీ క్షేమాలతో నింపండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి. వారి చదువులు, పనులు, పాటలు, ఇంకా వారు ఎక్కడున్నారు ఈ రెక్కల కింద భద్రపరచండి. తల్లిదండ్రులుగా ఎవరు ఏడవకుండా, ఎవరు దిగులు చెందకుండా ప్రభువా మీరు సహాయం దయచేయండి. బిడ్డల భవిష్యత్తుని తండ్రి అయా ప్రభు హస్తాలకు నీకు అప్పగించినట్లుగా సహాయము దయచేయండి. మరొక మారు స్తుతి ఘనత ప్రభావాలు చెల్లిస్తూ, వాక్యం ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా యేసు దివ్యనామమున ప్రార్థించి పొంది ఉన్నాం మా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మరోసారి మీ అందరికీ యేసయ్య పేరట వందనాలు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.